హల్లెలూయా. దేవుని కృపను బట్టి ఈరోజు బ్రతికి ఉన్నాము. సమస్త మానవులకు ఊపిరి దయచే దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడంటే ఒక్కడు కూడా లేడు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ ఇది ప్రతి మానవునిలో మొదటగా వచ్చేటి. దేవుని వాక్యము అర్థమైన తర్వాత మనం దే దేవుని ప్రేమను పొందుకోవాలి. దేవుని ప్రేమ తప్ప మనుషుల ప్రేమను కాదు పొందుకునే. మనుషుల దగ్గర ప్రేమలు లేవు. అనేకుల ప్రేమ చల్లారును అని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పబడ్డ మాట అదే. అయితే ఈరోజు అపొస్తలుల కార్యము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం, అపొస్తలుల కార్యము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి చదువుదాం. దేవుని వాక్యం. అయినను పరిశుద్ధాత్మ అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చున్నప్పుడు మీరు శక్తి నొందుదురు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చున్నప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ఎవరితో చెప్పిండు ఈ మాటలు? ఇప్పుడున్న మానవులకు ఈ వాక్యం అర్థం కావాలి. ఇప్పుడున్న విశ్వాసులకు కానీ సేవకులకు కానీ ఈ వాక్యము అర్థం కావాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మన శక్తిని పొందుతామట. బలహీనులంగా ఉన్న మనలను బలపరిచే దేవుడు. పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి వచ్చినప్పుడు ఏం బలం పొందుకుంటాం, శక్తిని పొందుతాం. నొందిన తర్వాత ఈ స్వస్థతల గురించి మాట్లాడిండు ఇక్కడ. స్వస్థతలు చేస్తారు. స్వస్థతలు చేసిన తర్వాత రోగాలు పోతాయి, రోగాలు మళ్ళీ వస్తాయి, దయ్యాలు వెళ్ళిపోతాయి, దయ్యాలు వస్తాయి. ప్రతి మానవునిలోనికి దయ్యాలను ఎల్లగొడతానని చెప్పే బోధకులు వచ్చారు. ఇప్పుడు దయ్యాలను ఎల్లగొట్టడం తప్పంటలేను, వెళ్ళగొట్టాలి. వెళ్ళగొడితే మళ్ళీ దయ్యాలు రావా మానవుని మీదకి? శక్తి నొందుదురు అని అన్నాడు ఇక్కడ. పరిశుద్ధాత్మ మీరు మీ మీదికి వచ్చున్నప్పుడు మీరు శక్తి నొందుదురు. ఏ శక్తి నొందాలి?
సువార్త ప్రకటించుటలో శక్తి నొందాలి ప్రతి మానవుడు, విశ్వాసి కానీ. మన భారతదేశంలో ఇప్పుడు సువార్త అందబడని గ్రామాలు ఉన్నాయి. సువార్త ఇప్పుడు మేము మందిరానికి పోతున్నాము అని విశ్వాసులు చెప్పేవాళ్ళు ఉన్నారు, మేము వాక్యం బోధిస్తున్నామని బోధకులు ఉన్నారు. మరి బోధకులు ఉన్నారు నిజమే, కానీ మరి ఏ విధముగా బోధ బోధిస్తున్నారు? సంవత్సరాలకు సంవత్సరాలు కూర్చుండబెట్టి ముద్దు పెట్టుకున్న వానికి ముద్దు పెట్టుకుంటే నీకు ఏం ప్రయోజనము, అన్నం తిన్నవానికి అన్నం పెడితే నీకు ఏం ప్రయోజనము అని ఇక్కడ చెప్పబడ్డ మాటలు బైబిల్లో. బైబిల్ నుండే మాట్లాడతాను మనం, మన సొంత మాటలు కావు. దేవుని కృపను బట్టి మనం శక్తి నొందాలి. శక్తి ఏ దేనిలో శక్తి నొందాలి? సువార్త ప్రకటించుటలో శక్తి నొందాలి. తెలియని మానవునికి తెలియపరచమని చెప్తాడు. అన్యజనులకు నా మందిరము ప్రార్థనా మందిరము అని అన్నాడు. ఇప్పుడు నేను ఎక్కడనో మారుమూల ప్రాం గ్రామంలో పుట్టాను. ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చి నన్ను ఎక్కడ తీసుకొచ్చాడు దేవుడు? హైదరాబాద్ పట్టణానికి తీసుకొచ్చాడు. మారుమూల ప్రాంతాన ఉన్నానా ఇప్పుడు? ఇప్పుడున్న వాళ్ళు దర్శనాలు చూస్తే ఎట్లా చూస్తానంటే, చిన్న పల్లెటూరు, నన్ను అక్కడికి పొమ్మన్నాడు, నన్ను అక్కడ పల్లెటూరులో సేవ చేయమన్నాడు. ఒక పది ఇండ్లకు ఇరవై ఇండ్లకు నిన్ను బూది గంతముల వరకు నిన్ను వెలుగుగా ఉంచుతానంటున్నాడు. ఇక్కడ మీరు సాక్షులయ్యుందురు అని అంటాడు. ఏమని చెప్పిండు ఇక్కడ? యెరూషలేమును యెరూషలే యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ఎవరితో చెప్పిండు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మగా వారి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. ఎవరితో చెప్పిండు? బూదిగంతముల వరకు. బూదిగంతముల వరకు పోవాలి విశ్వాసులు కానీ సేవకులు కానీ. వీళ్ళు సేవకులు మందిరాలలో చెప్పరు, అబద్ధ బోధలు. ఇక పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని మందిరాలలో బోధిస్తున్నాము మేము. నువ్వు ఒక్కరు రక్షింపబడితే తొంభై తొమ్మిది గొర్రెలు విశ్వాసం తప్పిపోయి ఉంటే, ఒక గొర్రె విశ్వాసము కలిగి ఉంటే వారిని నేను సంతోషించి వారి వారిని సంతో వారిలో సంతోషం చూసేదను అని అన్నాడు ప్రభు. నేను వారిని బట్టి సంతోషిస్తున్నానన్నాడు. మరి బూదిగంతములకు పోతేనే దేవునికి మహిమ కదా. మరి ఇప్పుడున్న విశ్వాసులు మేము మందిరానికి పోతున్నాము, వారం నాడు బైబిల్ దులిపితే మళ్ళీ వారం నాడు బైబిల్ దులిపి వాక్యం చదవరు విశ్వాసులు, చదువుమని సేవకులు చెప్పరు. మరి సేవకులు చెప్పకపోతే దేవునికి ఇష్టమా? దేవునికి విశ్వాసులకు ఏమన్నా సంబంధం కలిగి ఉన్నారా? అసలు మనలో ఎందుకు దేవుడు ఈ భూమి మీద పుట్టించాడు? ఎందుకు పుట్టించాడు ఆలోచించాలి. మన జ్ఞానంతో పుట్టిన వాళ్ళమైతే కాదు ఈ లోకంలో, మన ఆలోచనతో పుట్టిన వాళ్ళమైతే కాదు. మన ఇప్పుడు మన జ్ఞానం పుట్టుక మీద పనిచేయలేదు, మన జ్ఞానం బ్రతుకుటలో పనిచేయలేదు, మన జ్ఞానం చనిపోవుటలో పనిచేయలేదు. ఈ మూడింటి మీద మానవుని జ్ఞానం పనిచేస్తలేదు. మరి ఈ మూడింటి మీద మానవుని జ్ఞానం పనిచేయనప్పుడు మరి నేను నేను అనే గర్వం, నేను అనే అహంకారం మానవునికి ఎక్కడి నుంచి వచ్చింది ఇది, ఈ తలంపు? దేవుడు బ్రతికిస్తే బ్రతుకుతాను సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము. దేవుడు బ్రతికిస్తే మనం బ్రతుకుతూ ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడం, ఒకరి మీద ఒకరు దూషించుకోవడం, ఒకరి మీద ఒకరు, ఒకరిని ఒకరు ఎవరు పుట్టియలేదు, ఇంకొకరు ఇంకొకరికి శ్వాసన ఇయ్యలేడు. సరి చేయాలి, సరి చేయాలి కానీ తిట్టుకోవడాలు ఈ ఎక్కడి నుంచి వచ్చింది ఈ పద్ధతి? అపవాది నుండి వచ్చింది తిట్టుకో, బూతు మాటలు మాట్లాడుకోవడం. సోషల్ మీడియాలో ఇప్పుడు ఎట్లా ఎలా ఉంది, మొత్తం బూతు మాటలు తిట్టుకుంటా ఉన్నారు సేవకులే. మరి బూతు మాటలు తిట్టుకుంటే అన్యజనులకు లోకువ కదా. మరి బూదిగంతాలకు పోయి సువార్త మీరు ప్రకటించు అని ప్రభు చెప్తే, నాకు సాక్షులై ఉందరని చెప్తే, ఇది ఎంత ఎంతమంది సేవకులకు అర్థమైంది? బూదిగంతముల వరకు నీవు నాకు సాక్షులై ఉందురని అని చెప్పెను. నా నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ఎవరితో చెప్పిండు? అపోస్తలులతోటి. అపోస్తలులు మనకు చెప్పారు. అపోస్తలులు ఒకవేళ మేము చెప్తే వినరేమోనని దేవుని వాక్యం ద్వారా తెలియపరిచాడు.
దేవుని వాక్యం ద్వారా తెలియపరిస్తే మనం ఏం చేస్తాము? కుంచం కింద పాతి పెడతాం, మంచం కింద పాతి పెడతాం, రుమాల్లో చుట్టుకుంటాం, బండ కింద పాతి పెడతాం. రక్షణ అనే తలంతు దేవుడు ఇచ్చాడు మనకు, ప్రతి ఒక్కరికి, ప్రతి విశ్వాసికి. అది కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి రక్షణ. మరి దానికి వేగిరపడాలి కానీ దానికి వేగిరపడకుండా నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే అసూయ, ఈ అపవాద తలంతులు ఎక్కడి నుంచి వచ్చినాయి మానవునిలోనికి? ఒకరిని చూస్తే ఒకరు ప్రేమించుకోలేరు. ఎవరు ప్రేమిస్తున్నారో ఒక సేవకుడు వచ్చి చెప్పని చెప్పాలి ముందు. ఒక సేవకుడు వచ్చి చెప్పాలి, నేను ప్రేమిస్తున్నాను సమస్త జనులను, నేను సరి చేస్తున్నాను. తిట్టుకో తిట్టుకోవడం సరి చేయడం, తిట్టుకున్న బూతు మాటలు మాట్లాడుకోవడం సరి చేయడం. సేవకులకే జ్ఞానం లేకపోతే మరి ఇక విశ్వాసులకు జ్ఞానం ఏ నుంచి వస్తుంది? అసలు బైబిల్ వాక్యం ఎప్పుడైనా చదివి క్లుప్తంగా ఉన్నది ఉన్నట్టు ఎప్పుడైనా చెప్తున్నారా మీరు? సోషల్ మీడియాకి ఎక్కిందంటే తిట్టు బూతు మాటలు మాట్లాడుకోవడం. అసలు సోషల్ మీడియా బజా బజార్లో పెట్టుకున్నారు సేవకులు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడే బూదిగంతాలకు పోయి మన సాక్షి సాక్షులుగా ఉండాలన్నట. ఏ సాక్షులుగా ఉంటాను? దయ్యానికి సాక్షులుగా ఉంటాను, అపవాదికి సాక్షులుగా ఉంటాను, కానీ దే సృష్టించిన సృష్టికర్తకు సాక్షులుగా ఉండడం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దీవించును గాక ఈ మాటలు. ఎందుకంటే దేవునికి దేవునికి మహిమ రావాలి, అపవాదికి మహిమ వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు సేవకులు. దేవునికి మహిమ రావాలి ఈరోజైనా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.